బెల్దండ గ్రామ ప్రజలకు తెలియదు ఏమనగా, గణేష్ ఆధ్వర్యంలో పోచమ్మ టెంపుల్ వద్ద ఉన్న మట్టి గణపతి వద్ద విద్యాశక్తి కార్యక్రమం మూడు తారీఖు బుధవారం రోజున సాయంత్రం నిర్వహించడం జరుగుతుంది. అదే రోజు వాళ్ళకు ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. ఈ విద్యా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమాన్ని విద్యాశక్తి వన్, విద్యాశక్తి టూను ఇట్లా గత ప్రతి సంవత్సరం గణేష్ గణేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా గ్రామంలో ఉన్న దామోదర్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ముందుగా గణేష్ యూత్ వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత సంవత్సరము విద్యాశక్తి అనే కార్యక్రమంలో భాగంగా గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ గణేష్ యూత్ వారి ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని మన మన గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది అందరికీ తెలిసిందే. నేను మరొకసారి చెప్తున్నాను ఏంటంటే, ఒకటి నుంచి పదవ తరగతి విద్యార్థులందరికీ కూడా తరగతుల వారీగా క్విజును, డ్రాయింగ్ను, ఎస్సే రైటింగ్ ఇట్లా అనేక రకాల కార్యక్రమాలను వీళ్ళు ఈ గణేష్ యూత్ వాళ్ళు చేపట్టడం జరుగుతుంది. మూడవ తారీఖు నాడు సాయంత్రం గణేష్ యూత్ ఆధ్వర్యంలో విద్యాశక్తి టూ, ఇంతకుముందుకు వన్ అనే కార్యక్రమం, ఇప్పుడు టూ అనే కార్యక్రమాన్ని కొనసాగించాలని వాళ్ళందరూ కూడా ముందుకు రావడం జరిగింది. అందులో మా వంతు సహకారంగా హరిప్రసాద్ సార్, నేను, మిగతా గ్రామంలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులందరూ కూడా ముందుకు వచ్చి మా సహకారాన్ని గణేష్ యూత్ వాళ్ళకి అందించడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులకు తెలియదు ఏమనగా, మన గ్రామంలో చదువుతున్నటువంటి వాళ్ళు కానీ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులను రేపు జరగబోయే ఈ విద్యాశక్తి కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుతున్నాను. మంచి బహుమతులు అంటే విద్యార్థులకు ఉపయోగపడే బహుమతులే అందించడం జరిగింది. అంటే నిత్య జీవితంలో ఒక విద్యార్థి దశలో ఉన్నటువంటి స్కూల్ బ్యాగ్ కానీ, ప్యాడ్స్ కానీ, పెన్స్ కానీ, ఎగ్జామ్స్ ప్యాడ్స్ కానీ, ఇట్లా అలాంటి మంచి మంచి అవసర అవసరపడే వస్తువులను వాళ్ళు అందించడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు మీ యొక్క పిల్లలని ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ వారందరికీ కూడా ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందుగా వెల్దండ గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. ఇక్కడ పోచమ్మ గుడి వద్ద ఏర్పాటు చేసినటువంటి మట్టి వినాయకుని వద్ద మూడవ తారీఖు ఎల్లుండి బుధవారం నాడు ఏర్పాటు చేస్తున్నటువంటి విద్యాశక్తి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి గణేష్ యూత్ సభ్యులందరికీ, కమిటీ వాళ్ళందరికీ పేరు పేరున గణేష్ యూత్ యూత్ యువత ముందు వచ్చి మంచి విద్యార్థులకు మంచి ప్రోగ్రాం పరిచయం చేస్తూ మరియు తద్వారా వారికి అవసరమడే అవసరం పడే ఏవైతే విజేతలు నిలిచిన వారికి కూడా వారికి అవసరపడే వస్తు వస్తువులను బహుమతి రూపంలో ఇస్తున్నందుకు వారికి నిజంగా మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తున్నాను. లాస్ట్ ఇయర్ మేము అందులో దట్టు మా అమ్మల్ని అందులో భాగస్వామ్యం చేస్తున్నందుకు మేము నిజంగా ఇక్కడ గణేష్ దగ్గర నిజంగా రుణపడి ఉన్నాం వారికి. ఎందుకంటే మంచి ప్రోగ్రాంలో మమ్మల్ని భాగస్వామ్యం చేస్తున్నందుకు నిజంగా వారికి రుణపడి ఉంటాం. మేము లాస్ట్ ఇయర్ కూడా చెప్పాము, ఇట్లాంటి సాయము తప్పకుండా ఈ సాయం మాత్రం చేయలేమా, తప్పకుండా ఏ సాయమైనా మేము చేస్తాము. ఆర్థికంగా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము, వాళ్ళకి తెలియజేసినాము. ఈ సంవత్సరం కూడా మేము ఈ క్వశ్చన్ రూపంగా కావచ్చు, లేకపోతే ఆర్థిక రూపంగా కూడా మేము ఖచ్చితంగా మేము సాయం చేయడానికి రెడీగా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల తర్వాత మిగతా వారికి కూడా కొంచెం మోటివేటివ్ ఉంటా మోటివేషన్గా ఉంటాయని భావిస్తున్నాను. పిల్లలు ప్రభుత్వ పాఠశాల అవుతారు మరియు ప్రైవేటు పాఠశాల అవుతారు, అందరి విద్యార్థులు కూడా మరి తల్లిదండ్రులు కూడా మీ విద్యార్థులను సరే ఇక్కడ గెలుపోవటములు సరే ఒక ప్రైజ్ రావచ్చు రాకపోవచ్చు, ఇక్కడ పాల్గొనడమే నిజంగా ఒక గొప్ప మనం గొప్పగా భావించాలి. సో విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా ఇక్కడ పేరు పేరున గ్రామ గ్రామ ప్రజలందరికీ తెలియజేసింది ఏంటంటే మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి గణేష్ యూత్ను మనము ఈ విషయంలో అభినందించాలి. అభినందిస్తూ మన విద్యార్థులను కూడా ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళను ఒక వాళ్ళ పార్టిసిపేషన్ చేస్తూ ఇవి అవసరమైతే తల్లిదండ్రులు వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఇక్కడ గణేష్ యూత్ వారికి అభినందనలు తెలియజేస్తూ మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అన్ని సంప్రదాయాలు మరో
వెల్దండ గ్రామ ప్రజలకు వెల్దండ గ్రామ ప్రజలకు మరియు విద్యార్థిని విద్యార్థులకు ఇక్కడికి పిలవగానే వచ్చేసినటువంటి దామోదర్ సార్ గారికి మరియు హరిప్రసాద్ సార్ గారికి, మా గణేష్ యూత్ అధ్యక్షులు వెంకటేష్ గారికి మరియు మా గణేష్ యూత్ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే విద్యాశక్తి ప్రోగ్రాం అనేది మా గణేష్ యూత్ కూలి పనులు చేసుకోకూడదని ఈ విద్యాశక్తి ప్రోగ్రాం తోటి ఎంతో కొంత ఒక వంద మంది బయటకు వస్తే ఒక ముగ్గురు నలుగురన్నా బాగుపడపోతారన్న ఒక ఆశతోటి స్టార్ట్ స్టార్ట్ చేసినాం. దాన్ని ఇదే కొనసాగింపుగా విద్యాశక్తి టూగా ఈ సంవత్సరం మేము ముందుకు వచ్చినాం. ఈ తల్లిదండ్రుల పిల్లలు కూడా కొద్దిగా వాళ్ళకి ప్రోత్సాహ వాళ్ళకు ప్రోత్సాహాన్ని అందించి ఈ యొక్క ప్రోగ్రాంలు, ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా మన గ్రామంలో ఉన్నటువంటి యువజన సంఘాలు కూడా ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ ఇలాగే మన ఉపాధ్యాయ బృందాన్ని అనుసరించి కొనసాగిస్తూ ముందుకు పోతే ఒక వంద మందిలో ఒక ఇరవై మంది అన్న ప్రయోజకులు అవుతారనే ఆశయంతో మేము ఈ ప్రోగ్రాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి మార్గాలకు వెళ్లకుండా ఏదైనా చెడు అలవాట్లకు పోకుండా తయారవుతారని మా యొక్క ఆశ.
చెడు
రేపు జరగబోయే మూడవ తారీఖు విద్యాశక్తి ప్రోగ్రాంకి వచ్చి మీ పిల్లల పేర్లు మీ తల్లిదండ్రులు కూడా ముందటుండి నమోదు చేయించగలరని మా అభ్యర్థన ఇస్తారు.
అందుకు
ఈ కన్నబోయిన గూడెం నుండి కూడా వస్తే వారికి కూడా వెహికల్ అరేంజ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. స్కూల్కి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడి నుంచి ఎవరైనా వాళ్ళ తండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా కొంచెం ప్రోత్సహించి మా విలేజ్కి తీసుకొచ్చి ఈ ప్రోగ్రాము సక్సెస్ చేయాల్సిందిగా, విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. పోయిన సంవత్సరం కూడా ఉపాధ్యాయ బృందం చాలా కష్టపడి మాకు సహకరించారు. ఈ సంవత్సరం కూడా వాళ్ళు పేపర్ తయారు చేసి ముందుకొచ్చారు. ఈ సంవత్సరం కూడా విజయవంతం చేయాలని కోరుతున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా గణేష్ సభ్యులందరికీ మరియు ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ఈ విద్యాశక్తి కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అంటే స్వార్థం లేకుండా నిస్వార్థంగా ముందుకొచ్చి మాకు ఎలాంటి సహకారాలైనా సహకారాలైనా అందించినందుకు మా ఉపాధ్యాయ అంటే దామోదర్ సార్ గారికి అలాగే హరిప్రసాద్ సార్ గారికి మా గణేష్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను.